నమస్తే, నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము గోధుమ పిండితోటి బిస్కెట్స్ చేసుకుందామండి. మన టీకి స్నాక్స్ లాగా బాగుంటాయి. ఇదిగోండి, నేను 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను. మీరు మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను. ఇప్పుడు ఈ కప్పుతో 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను అండి. 2 కప్పులకి నేను హాఫ్ కప్పు మన ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అది వేస్తున్నాను. ఇదిగోండి, నేను హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నాను. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తినేటట్టయితే కొంచెం కప్పు కూడా వేసుకోవచ్చు అండి. నేను హాఫ్ కప్పే వేస్తున్నాను. ఇది మిక్సీ పెట్టేసుకుందాం, పౌడర్ చేసుకుందాం. నేను మిక్సీలో వేసుకున్నాను, పౌడర్ చేసుకుంటాను. ఒక ఇలాచీ కూడా వేసేసుకున్నాను. మిక్సీ పట్టేసుకొస్తాను ఇప్పుడు. అంటే షుగర్ పౌడర్ పట్టేసాను. ఇప్పుడు షుగర్ పౌడర్ వేసేసుకుందాం. నేను చెప్పాను కదండి, మీ స్వీట్ తగ్గట్టు వేసేసుకోండి. ఇవ్వండి, ఒక 2-3 స్పూన్లు నువ్వులు, ఒక స్పూను కలోంజీ, సోంపు అండి, ఒక స్పూన్ సోంపు వేసుకొని కలిపేసుకుందాం. ఇవ్వండి, మొత్తం ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను నేను. నెయ్యి కూడా వేసి మొత్తం కలిపేసుకుందాం పిండిలో. మొత్తం ఇట్లా కలిపేసుకున్న తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపేసుకుందాం ముద్దలాగా. కొంచెం కొంచెం పోసుకుంటూ వాటర్ చపాతీ ముద్దలా చేసేసుకుందాం. అంటే ఇట్లా గట్టిగా పిసికేసుకోవాలి. మన చపాతీ పిండిలాగానే పిసకాలి. ఇట్లా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. 10 నిమిషాలు నానబెడదాం. చూడండి, 10 నిమిషాలు నానబెట్టేసాను. నానిపోయింది కదా, చూసారు కదా, బాగా నానిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా చేసుకుందాం. ఇదిగోండి, ఇట్లా రుద్దుకొని ఇట్లా చేసేసుకోవాలి. పిండిని ఇట్లా చేసుకొని ఇప్పుడు ముక్కలు కట్ చేసుకుందాం. మరీ సన్నగా కట్ చేయొద్దు, మరీ అయినా లావుగా కట్ చేయొద్దు. ఇట్లా కట్ చేసుకోవాలి.
ఇవండి సేమ్ అన్నీ ఇట్లా కట్ చేసేసుకోవాలి. మనం ఎన్ని చేసుకుంటాం బిస్కెట్స్ అన్నీ ఇట్లా కట్ చేసుకోవటమే. అన్నీ చేసేసి చూపిస్తాను. చూసారు కదా, ఇట్లా కట్ చేసేసేయండి. ఇదిగోండి ఇట్లా కట్ చేసేసేసాను నేను, చూపించాను కదా. మొత్తం ఇట్లా అయిపోయినాయి. నాకు 2 ప్లేట్లకు వచ్చేసినాయి. కట్ చేశాను. స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేసాను. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడైపోయింది. ఆయిల్ వేడైన తర్వాత మంట మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకుంటేనే లోపల వరకు మంచిగా ఎగుతాయి. మన బాడీలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి, మరి ఎక్కువ వేసుకోవద్దు. వేయంగానే కలపొద్దండి, కొంచెం 2 నిమిషాలు ఆగిన తర్వాత అప్పుడు కలుపుదాము. వేయంగానే కలపొద్దు అసలు. ఇదిగోండి రెండో పక్క తిప్పేసుకుందాము. చూస్తారు కదా, కొంచెం కలర్ మారినాయి. రెండో పక్క కూడా ఇట్లా తిప్పేసుకోవాలన్నీ. రెండు పక్కల ఇట్లానే వేపుకోవటం. ఇంకా ఇవ్వండి చూసారు కదా, బాగా వేగిపోయినాయి. మంట మాత్రం మీడియంలో పెట్టుకొని వేపుకోవాలండి. ఇప్పుడు ఇది తీసేస్తున్నాను నేను. ఇవ్వండి మొత్తం తీసేస్తున్నాను. చూసారు కదా, గలగల అవుతున్నాయి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. అది గోధుమ పిండి బిస్కెట్లు అయిపోయినాయండి. సింపుల్గా చేసుకోవచ్చు. మరి స్నాక్స్గా బాగుంటాయండి. ఒక 2 బిస్కెట్లు తినేసి ఒక కప్పు టీ తాగొచ్చు సాయంత్రం పూట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, పిల్లలైనా పెద్దోళ్ళైనా కూడా. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. చేసినప్పుడు మాత్రం వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయండి, ఆరిపోతే మాత్రం బాగుంటాయి. ఇదిగోండి చూసారు కదా, చాలా బాగుంటాయి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇదిగోండి మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.